మొన్నటి వరకు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్పై పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ వచ్చిన రాజస్థాన్ ఇప్పుడు కొద్దిగా నెమ్మదించింది. ఇంకో మ్యాచ్ గెలిస్తే దర్జాగా ప్లే ఆఫ్కు చేరుకునే ఒక దశలో బోల్తా పడింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే నిన్నటి మ్యాచ్లో సంజు శాంసన్కు అన్యాయం జరిగిందని దాదాపు చాలా మంది అనుకుంటున్నారు. థర్డ్ ఎంపైర్ తప్పుడు నిర్ణయాల కారణాల వల్ల కేవలం సంజు శాంసన్ మాత్రమే కాదు, చాలా సందర్భాలలో చాలా మంది ఆటగాళ్లు నష్టపోతూ వచ్చారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే సంజు శాంసన్ అవుట్ అయిన విధానం దుమారం రేపింది. అయితే తను అవుట్ అయిన తర్వాత అసలు అది అవుట్ కాదని చెప్పేసి అక్కడున్న ఫీల్డ్ ఎంపైర్తో వాగ్వివాదానికి దిగాడు సంజు శాంసన్. ఎంత వాదించినా కూడా తను మైదానాన్ని వీడి వెళ్ళటానికి ఇష్టపడలేదు. అలాగ చాలాసేపు అక్కడున్న ఫీల్డ్ ఎంపైర్తో చాలా ఎక్కువసేపే దెబ్బలాడుతున్నాడు. అయితే ఇదంతా ఇదంతా కూడా సంజు శాంసన్ పై భారీ పెనాల్టీకి దారితీసింది. అతను చెల్లించే మ్యాచ్ ఫీజులో ఏకంగా ముప్పై శాతం కోతపడింది. ఐపీఎల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రకారం ఎంపైర్లతో వాగ్వివాదానికి దిగడం, అవుట్ ఇచ్చిన తర్వాత క్రీజ్ వదలకపోవడం వంటి చర్యలు ఉల్లంఘన చర్యలు ఉల్లంఘన కనుక చేస్తే ఇటువంటి భారీ పనిష్మెంట్సే వస్తాయని చెప్పేసి అందరూ కూడా షాక్కి గురవుతున్నారు. అయితే ఆ సమయంలో అతని పా పాదాలు బౌండరీ లైన్ టచ్ అయ్యిందనేది ఒక వాదన అయితే, అవ్వలేదనేది ఇంకొక వాదన.